Welcome back to my channel Masth Fashion Guru అండి. సో మరెక్కడా దొరకనటువంటి collection, wedding celebrate the moments అండి. సో ఈ సిరీస్ చాలా బాగుంటాయి, వెడ్డింగ్ కలెక్షన్స్ చాలా వెరైటీస్ పెడతాను. అందులో ముందుగా వచ్చేటప్పటికి గంగోత్రి శారీస్ మేడం. అసలు గంగోత్రి శారీస్ అంటే మస్తు ఫ్యాషన్కి పెట్టింది పేరు, అలాంటి item. So purely Gangotri saris, base fabric pure original dola వస్తుంది, హ్యాండ్లూమ్ డోలా వస్తుంది. 100% 1000కి 1000% వస్తుందండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ మీనా అయితే వస్తుందండి విత్ బోర్డర్స్ అనమాట. Original pieces of collections madam. ఇవన్నీ కూడా మినిమం స్టార్టింగ్ 8000 రేంజ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇది. సో ప్యూర్ మేడం ఫ్యాబ్రిక్ అయితే బ్లౌజ్ పీస్ ఈ మాదిరిగా వస్తుంది. హ్యాండ్లూమ్ బ్లౌజు, హ్యాండ్కి ఆల్సో బార్డర్ అయితే వస్తుందండి. All over sari cream with red colour combination. మీరు చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు ఈ శారీస్ తీసుకొని. వెడ్డింగ్ సిరీస్లో ఈ పార్ట్ అయితే వస్తుందండి. ఓన్లీ జస్ట్ 3500 మేడం. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు. ఓన్లీ జస్ట్ 3500కి వచ్చేస్తుందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం, సూపర్బ్ అంటే super piece. Tomato pink colour combination అండి. పింక్లో ఒక షేడు, దానికి కాంట్రాస్ట్ బ్లూ అయితే వస్తుంది. స్కాలప్లో మనకి బ్లూ పార్ట్ చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా same same design and same variety అయితే వస్తుంది. సో ఇక్కడ మిస్టేక్ వచ్చింది చూడండి. యాక్చువల్లీ ఇది చిన్నది, చాలా చిన్నది, మైన్యూట్ ప్రిల్స్లోకి వస్తుందండి మిస్టేక్ అయితే కనుక. Very beautiful. ఇది కొంచెం రఫ్ లాక్కోండి మేడం, సరిపోతుంది. చాలా చిన్నదే, మైన్యూట్ మిస్టేక్. శారీలో ఇలా అయితే వచ్చిందండి. ఆ మిస్టేక్ అయితే మీరు సెర్చ్ చేసుకోండి, చిన్నదే. అలాగని ప్రైస్ అయితే చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాను. 3200, 3200కి అయితే ఇస్తున్నాను. చిన్నదండి, చాలా మైన్యూర్ మిస్టేక్ అనమాట. 3200కి ఇచ్చేస్తున్నాను. Another next beautiful sari madam. అసలు ఈ శారీ అయితే హైలైట్ అయితే హైలైట్ ఉంది. క్రీమ్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ ఇలా డబల్ ఇక్కత్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. కాస్ట్లీ శారీ మేడం. శారీ అయితే కనుక very beautiful and gorgeous piece. 3500 madam sari cost. 3500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. సో దాదాపు కొన్ని వేల పీసెస్ నేను ఈ శారీస్ అమ్ముంటానండి. చాలా వేల వేల ఐటమ్స్ అమ్ముంటాను. సో ఇప్పుడు తెప్పించట్లేదు ఈ ఐటమ్, కొంచెం కొంచెమే తెప్పిస్తున్నాను. అది కూడా వెడ్డింగ్ సీజన్ ఉన్నప్పుడే తెప్పిస్తున్నాను. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి కొద్దిగానే వచ్చింది స్టాక్, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది కూడా 3200కి ఇచ్చేసేస్తాను. 3200 మేడం. ప్యూర్ 100కి 100% జరీ షైనింగ్ చూడండి. Original zari madam, hand woven zari ఇది. చూసారు కదండి, హ్యాండ్ ఓవెన్ జరీ అయితే వస్తుంది. కలర్ కూడా అండి పేస్టల్ కలర్ కాంబినేషను, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను. లైట్ వెయిట్ అయితే వస్తుంది శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్.
Okay, this one blouse and also pallu part and completely sari మొత్తం కూడా ఇలా వస్తుందండి. వెడ్డింగ్స్ ఉంటే కనుక definitely you can choose this item అండి. ఓన్లీ జస్ట్ 3200 మేడం. 3200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి. శారీస్ వచ్చిన తర్వాత కంపల్సరీ ఐరన్ మ్యాండేటరీ అండి. Because of నేను ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నారు ఈ కలర్ కాంబినేషన్. డార్క్ మేతి గోల్డ్ అనొచ్చు, లేకపోతే డార్క్ చీకు అనొచ్చు. అండ్ కాంట్రాస్ట్ మనకి బచ్చల పండు పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. లైట్ వెయిట్ పళ్ళు, బ్లౌజ్. పళ్ళు పార్ట్ ఇదండి. బ్లౌజ్ పార్ట్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. These one pallu part. So sari overall గా ఈ విధంగా డిజైనింగ్ అండి, చాలా బాగుంటుంది. ఇందులో డ్యామేజ్ ఏం లేదండి, మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమీ లేవు. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ మేడం. ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవ్వరు ఈ శారీస్ బుక్ చేసుకోలేదు. 4-3 సంవత్సరాల క్రితం అయితే ఈ శారీస్ కొన్ని వేల శారీస్ అమ్ముంటాను. సో ఇప్పుడు లిమిటెడ్గానే తెప్పిస్తున్నానండి స్టాకు. కొత్తగా చూసే ఛానల్స్ చూసే వాళ్ళందరూ ఈ ఐటమ్ బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Costly item, costly saris. Next madam, ఇది డార్క్ బీట్రూట్ వైన్ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ బ్లూ కలర్ వస్తుందండి. ప్యూర్ జరీ అండి, బేస్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఒరిజినల్ డోలా. అసలు డోలా అంటే ఏంటంటే ఈ శారీస్ నుంచే మనకి డోలా సిరీస్ స్టార్ట్ అయింది. తర్వాత అది రేంజ్ మారిపోయిందిలేండి, 500కి 1000 రూపాయలకి కూడా వచ్చింది. కానీ ఒరిజినల్ డోలా అంటే గంగోత్రి శారీసే మేడం. దీని పేరే అదనమాట. బ్లౌజ్ ఫుల్ బ్రొకెడ్ అండి, పట్టు బ్రొకెడ్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం. Costly and expensive saris madam. Overall sari మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. చాలా highlight piece. 3200 madam sari cost. So నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Next madam, cream and pink colour combination, patola designing అయితే వస్తుంది. పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ డబుల్ ఇక్కత్ బ్లౌజ్ అయితే వస్తుంది. So very grand madam sari అయితే. ఓవరాల్గా శారీ మొత్తం ఇది. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే ఇది. సో బ్లౌజ్ అయితే ఇదండి, డబుల్ ఇక్కత్ బ్లౌజు. శారీ ఫోటో మాత్రం క్లియర్గా క్లీన్గా పెట్టండి మేడం. శారీ కాస్ట్ 3200 మేడం. ఈ శారీ కాస్ట్ 3200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక fancy and pastel colour, super duper colour madam. ఈ కలర్ చాలా చాలా బాగుంటుంది. సో డబుల్ ఇక్కత్ వీవింగ్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా. సో బ్లౌజ్ కూడా మనకి డబుల్ ఇక్కత్ వీవింగ్ అండ్ పళ్ళు ఆల్సో డబుల్ ఇక్కత్ వీవింగ్ అండి. చాలా గ్రాండ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. బోర్డర్ లాస్ట్ వరకు కంటిన్యూ అవుతుందండి. Fancy and pastel colour, tone to tone colour combination. Only just 3200 madam. ఈ శారీ కూడా 32కి అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కడ్డీ జార్జెట్ అండి, 100 by 100 count వస్తుంది విత్ రంగ్ కాట్. శారీ చాలా బాగా వస్తుందండి, బట్ బ్లౌజ్ రాలేదు, దీని మిస్టేక్ అయితే అదేను. 2000కే ఇచ్చేస్తున్నాను.
Only just 2000 madam. Only sari వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. 100 by 120 count madam. Pure khaddi georgette రంకాట్. Only just 2000కి ఈ శారీ ఇచ్చేస్తున్నాను, 2000 రూపాయలండి, free shipping. Next madam, another gorgeous item. ఈ శారీ చూడండి, ప్యూర్లీ గాజీ సాటిన్స్లోనే సాటిన్ రంకాట్ అండి. ఫస్ట్ టైం ఈ కలెక్షన్స్ రావడము. ఇవి కాస్ట్లీ అండి, దాదాపుగా 15,000 range varieties of saris. Colour కనిపిస్తుందా క్లారిటీగా? చాలా బాగుంటుంది మేడం. ఇది క్లీన్ స్వీప్ ప్రైస్, కొన్న దానికన్నా కూడా తగ్గించిస్తున్నాము. 3500 ఎట్టి పరిస్థితుల్లో అమ్మి తీరాల్సిందే. దాదాపుగా 3000 రూపాయలు ఇవి మా పర్చేసింగ్ కాస్ట్ అండి. నా clean sweep price only just 2800కి ఇచ్చేస్తున్నాము. లాస్ట్ ఒక 10 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2800, 2800కే ఇస్తున్నానండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏమీ లేదు. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ ఈ కలెక్షన్స్ కొనుక్కోలేదు. మీరు 3500 పే చేయక్కర్లేదు, 2800కే ఇస్తున్నాము. నెక్స్ట్ మేడం, సాటిన్ రంగ్ కట్టు. ఈ అంచులు ఫినిష్ చేసి లేవండి, ఫినిషింగ్స్ చేపించుకోవాలి మీరు. ఇక్కడ చూడండి మేడం, అంచులు అయితే మాత్రం స్టిచ్ చేసి లేవు, ఫినిషింగ్స్ చేసి లేవు. అంచులు మడత పెట్టి కుట్టించుకోవాలంటే ఒక 100 రూపీస్ ఇస్తే ఎవరైనా స్టిచ్ చేసి ఇస్తారు. అంతకు మించి కూడా ఎక్కువ పెట్టక్కర్లేదండి. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా సాటిన్ రంగ్ కట్ చూస్తున్నారా, జారిపోయేది కాదు, ప్యూర్ సాటిన్స్ ఇవి. ప్యూర్ గజ్జి సాటిన్స్లో రంకాట్ అండి. శారీ చాలా బాగుంటుంది. కొన్ని వేల ఐటమ్స్ అమ్ముంటాను నేను, వేల శారీసే అమ్ముంటాను ఇవైతే. సో బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ చాలా బాగుంటుందండి ఈ ఐటమ్. 2800 మేడం. ఇవి స్టాక్ వస్తూనే ఉంటాయండి, మేము కొంటూనే ఉంటాము, కానీ ఎప్పటికప్పుడు మేము బఫర్ చేసుకుంటూ ఉండాలి ఐటమ్ని. సో క్లీన్ స్వీప్ ప్రైస్, కొనుక్కోగలిగిన వాళ్ళు మాక్సిమం కొనుక్కోండి. వెడ్డింగ్ సిరీస్ 2800 మేడం, 2800. నెక్స్ట్ పీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ రంకాట్. Purely hand woven handloom tissue రంకాట్ అండి. So light weight, only 300 grams 400 grams బిలోనే వస్తుంది. కనిపిస్తుందా కలరు? చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుందండి, అసలు చాలా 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 బాగుంటుంది. టిష్యూ రంకాట్ అండి, ప్యూర్ హ్యాండ్ ఓవెన్ టిష్యూ రంకాట్ శారీ. కనిపిస్తుందా క్లియర్గా? చాలా సూపర్ ఉంటుంది మేడం పీస్. రన్నింగ్లో బ్లౌజ్ హ్యాండ్ పీస్ అండి, బ్లౌజ్ పీసు బార్డర్ ఇలా వస్తుంది. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదు, నథింగ్ అండి, జీరో. చాలా బాగుంది. 2800 మేడం. సో ఇది సాటిన్ టిష్యూ రంకాట్ అండి. డిజైన్ చూసుకుంటే బేస్ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ అండి. బోర్డర్ కలర్స్ దగ్గరగా చూపించు డిజైన్, బోర్డర్ కలర్ కానీ శారీ కానీ ఓవరాల్ కలర్స్ అయితే చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుందండి. Colour combination fancy colours madam ఇవన్నీ కూడాను చాలా బాగుంటుంది పీసు. సాటిన్ రంకాట్, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అండి. ఇది సాటిన్ టిష్యూ రంకాట్ మెటీరియల్. ఓకే, కనిపిస్తుందారా క్లారిటీగా? సాటిను టిష్యూ రంకాట్ మెటీరియల్ అండి. ఎక్స్క్లూజివ్ పీసు, కేవలం జస్ట్ 2800కి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇచ్చాను. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి మేడం. నెక్స్ట్ పీస్ అండి, పేస్టల్ కలర్. ఇవన్నీ కూడా టిష్యూ రంకాట్సేనండి. చూసారు కదా, టోటల్గా ఇది మొత్తం టిష్యూ రంకాట్ శారీస్ అండి. Next level item, only 2800, 2800. Blouse అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. చాలా light weight, fully light weight అండి. ఓవరాల్గా శారీ చాలా బాగుంటుంది. టిష్యూ రంకాట్ మేడం, ఫాలింగ్ వస్తుంది మెటీరియల్ అయితే. ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ శారీస్. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. టిష్యూ రంకాట్ శారీస్ ఓన్లీ జస్ట్ 2800 మేడం. 2800కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. టిష్యూ రంకాట్ బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది మేడం శారీ అయితే. టిష్యూ రంకాట్ శారీస్ అండి, super item, 2800. Next madam ఇది సాటిన్ రంకాట్. అన్ని కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, unique colours, trending colours. So madam sari design అయితే కలర్స్ దగ్గరగా చూపించు, కలర్స్ అంతా నీట్గా చూసుకోండి. శారీ మోస్ట్లీ ఏ శారీస్కి డ్యామేజెస్ 99% రాలా, అన్నీ చెక్ చేసే పెడుతున్నా కాబట్టి. ఒక్కదానికే గంగోత్రి దానికి ఒక్కదానికే వచ్చింది, అది చూపించాను నేను. మిగతా ఎక్కడా రిమార్క్ లేదు, అన్నీ బాగున్నాయి. సో శారీ మాత్రం మీకు ఫ్యాబ్రిక్ అర్థం కాకపోయినా, కలర్ అర్థం కాకపోయినా మమ్మల్ని అడగండి, మేము ఫోటో సెండ్ చేస్తాము. కస్టమర్కి క్లారిటీ లేదు అనుకున్న వాళ్ళకి. అదర్వైజ్ అందరికీ పెట్టలేమండి, నా వల్ల అయితే కాదు. ఉన్న చాటికి రిప్లైలు కంటిన్యూగా ఇస్తున్నా రిప్లై రావట్లేదు అంటున్నారు కస్టమర్. అందరినీ సాటిస్ఫై చేయలేమండి, ఇది ఆన్లైన్ సెక్షన్ కాబట్టి. నెక్స్ట్ మేడం చూసారా శారీ ఎంత బాగుందో, టిష్యూ రంకాట్ అండి. So beautiful madam, tissue రంకాట్, light weight. Colour కనిపిస్తుందారా దగ్గరగా?
కనిపిస్తుంది.
కెమెరా దగ్గరగా తీసుకురా, చాలా బాగుంటుంది మేడం శారీ అయితే. Purely tissue, original hand woven handloom అనుకోవచ్చు. దాదాపుగా 15,000 రూపాయల శారీ అండి. ఎన్ని శారీస్ అమ్మానో నేనైతే, చాలా బాగుంటుందండి. అసలు ఈ కలర్ చూడండి, ఏదైనా తీసుకోండి మేడం, 2800 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా. బిల్ రేటు కన్నా కూడా తగ్గించి అమ్మేస్తున్నానండి. నచ్చింది తీసేసుకోవడమే అంతే, ఇంకా ఐటమ్ కూడా లేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇక రీస్టాక్ చెయ్యం మేడం, ప్రతిసారి ఎవ్రీ టైం లాస్కి అమ్ముతుంటే చాలా బాధేస్తుంది, తప్పదు కొన్ని కొన్నిసార్లు. ఇక మేము వేసుకునేదే లోయెస్ట్ ప్రాఫిట్లు, అందులోనూ ఐటమ్ మిగిలింది అనుకోండి, అందులో 1 lakh ఇందులో 1 lakh అట్లా అయిపోతుంది మాకు. మేము కూడా చాలా కష్టపడుతూ ఉంటాం కదండి, దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. ఓకే, 2800 తక్కువకి ఇస్తున్నప్పుడు మీరు కాదు బాధపడాల్సింది, నేను బాధపడాలి నా ఐటమ్ని లాస్ట్కి అమ్ముతున్నందుకు. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి, ఫ్యాన్సీ కలర్, ప్యూర్లీ టిష్యూ రంకాట్ మేడం.
ప్యూర్లీ టిష్యూ రంకాట. కలర్ కనిపిస్తుందారా?
కనిపిస్తుంది.
చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడాను. కంప్లీట్గా bridal looks, wedding celebration series అండి. ఎంత బాగున్నాయో మా శారీస్ డిజైన్ చేస్తుంటే అండి, కస్టమర్లు చూస్తుంటే మాకు ఎంత ముచ్చటేస్తుందండి. ఎన్ని ఐడియాలు, ఎన్ని ఐడియాలు, ఎన్ని ఐడియాలు అండి. మామూలు ఐడియాలు మా కాదు, మామూలు కాదు, బీభత్సంగా బీభత్సమైన ఐడియాస్తో బాగా డిజైన్ చేస్తున్నారు. అంత బాగా అవుట్ఫిట్లని తీసుకొస్తున్నారండి ట్రెండింగ్లోకి. చూడండి ఎంత బాగుందో శారీ. 2800కి ఇచ్చేస్తారు, 2800. సూపర్ ఉంది శారీ. నచ్చిన శారీ ఫోటో పెట్టి మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ఐటమ్. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది శారీ. మటుకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం గారు, ఎనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చూడండి, టిష్యూ రంకాట్. బా శారీ చూస్తారా ఎంత బాగుందో. సూపర్బ్ అంటే సూపర్బ్ అండి పీస్ అయితే కనుక చాలా చాలా బాగా వచ్చినాయి. ప్యూర్లీ టిష్యూ రంకాటు, సాటిన్ రంకాటు, గంగోత్రి శారీస్. మూడు రకాల ఫ్యాబ్రిక్లు పెట్టానండి. త్రీ ఐటమ్స్ పెట్టాను, త్రీ వెరైటీస్ పెట్టాను. టిష్యూ మేడం ఇది చాలా లైట్ వెయిట్, షైనింగ్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
షైనింగ్ అయితే వేరే లెవెల్ ఉందండి. సో ఇది చూడండి, క్రేప్ రంకాట్, క్రేప్ రంకాట్ అండి, క్రేప్ రంకాటు. ఇవన్నీ కనీసం అండి వాళ్ళు మాకు మొత్తం స్టాక్ కూడా చూపించరు, ఊరికే జస్ట్ అలా పై పైన ఆరువారుగా చూస్తారు. అది నచ్చిందా లటకమని వేసేయడమే అంతే. పళ్ళు, బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది మేడం శారీ అయితే కనుక. Now the pricing also 2800 madam, 2800. Satin రంకాట్ అండి, సాటిన్ రంకాట్ ఎంత బాగుందో చూడండి శారీ అయితే, ఎంత బాగా వచ్చిందో చూడండి శారీ, చాలా బాగుంది మేడం. సాటిన్ రంకాట్. సో లిమిటెడ్ స్టాక్ ఏనండి, దాదాపుగా 20 శారీసే ఉన్నాయి. నచ్చింది నచ్చినట్టు బుక్ చేసేసుకోండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా చాలా బాగుందండి శారీ కలెక్షన్ అయితే కనుక. 2800, 2800 మేడం. నెక్స్ట్ పీస్ అండి, అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఆ శారీ చూడండి, టిష్యూ రంకాట్, గ్రీన్ కలర్ మేడం. ఇదంతా మల్టీ పొజిషన్ ప్రింట్స్ అండి. దగ్గరగా చూస్తే అసలు ఎంత షైనింగ్ ఉంటుందో మెటీరియల్ అయితే మాత్రం షైనింగ్ చాలా బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. ఇంతటితో ఈ ఐటమ్ క్లోజ్. వీడియో నచ్చితే కంపల్సరీగా మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి, కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి. శారీస్ కొన్న వాళ్ళు మీ రివ్యూల్ని షేర్ చేయండి. వీడియోలు అన్నీ అప్లోడ్ చేస్తున్నాము. మనది షాపు గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి. రిప్లై ఇవ్వని వాళ్ళని మమ్మల్ని తిట్టుకోవద్దు దయచేసి. మీరు రిపీటెడ్గా మెసేజ్లు చేయడమే, అంతకుమించి చేయగలిగిన ఆప్షన్ ఏమీ లేదండి. ఫోన్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది చూడండి. లైక్లు కొట్టాలి మరి, ఇంకా దంచి కొట్టాలి. Bye bye.